ప్రకటన గ్రంథం 8, 8, 9వ అధ్యాయం చదువుకుందాం. రెండో బోర గురించి తెలుసుకుందాం. చదువమ్మా.
రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. అందువలన సముద్రంలో మూడవ భాగము రక్తమాయెను. సముద్రంలోని ప్రాణము గల జంతువుల్లో మూడో భాగం చచ్చెను. ఓడలలో మూడో భాగము నాశనమాయెను. రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండను సముద్రంలో పడవేయబడెను. అప్పుడు సముద్రంలో మూడో భాగము రక్తమాయెను అన్నమాట. సముద్రాన్ని మనం మూడు భాగాలుగా విభజించుకుంటే అందులో మూడో భాగము రక్తం కింద మారిపోతుంది. అదేవిధంగా సముద్రంలో ప్రాణము గల జంతువులు అందులో మూడో భాగం చనిపోయింది. మరియు ఓడలలో మూడో భాగము నాశనమాయెను. ఈ విషయాలను మనం రెండో బోర ఊదినప్పుడు గమనించవచ్చు.